Telangana Congress పార్టీలో అనూహ్య మార్పులు చేసుకోబోతున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. లోక్సభ ఎన్నికల తర్వాత పీసీసీ అధ్యక్ష పదవిలో మార్పు వస్తుంది అని మొదటి నుంచి చర్చ జరుగుతున్న నేపథ్యంలో నిజంగానే లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత పీసీసీ అధ్యక్షుడు ఉన్న రేవంత్ రెడ్డి స్థానంలో మరో నాయకుడు చేరుకునే అవకాశం కనిపిస్తోంది. అందుకు సంబంధించిన ఇంటర్నల్ ఎక్సర్సైజ్ కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. ఇక ఇదే పీసీసీ కొత్త పీసీసీ అధ్యక్షుడి ఎంపిక బాధ్యతను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా ఏఐసీసీ అప్పగించినట్లు కూడా తెలుస్తోంది. ఇక ఇదే రేసులో ముగ్గురు నలుగురు పేర్లు వినిపిస్తున్నప్పటికీ కూడా ఏ అభ్యర్థికి పీసీసీ పగ్గాలు ఇవ్వాలో రేవంత్ రెడ్డి ఒక నిర్ధారణకు వచ్చినట్లు కూడా తెలుస్తోంది. ఇక ముందుగా అనుకున్నట్లు మధు యాష్కి గౌడ్, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్, అద్దంకి దయాకర్, ఇట్లా కొంతమంది జగ్గారెడ్డి, ఇట్లాంటి కొంతమంది కీలక వ్యక్తుల నాయకుల పేర్లు వించి వినిపించినప్పటికీ కూడా తెలంగాణ పీసీసీ పగ్గాలు ప్రస్తుత మంత్రి సీతక్కకి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయనే చర్చ కూడా కాంగ్రెస్ వర్గాల్లో చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆవిడ మంత్రి పదవికి రాజీనామా చేయించి ఆ తర్వాత పీసీసీ పగ్గాలు కట్టబెట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక ఎప్పుడైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో ఏఐసీసీ నమ్ముతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ కోణంలోనే పీసీసీ పగ్గాలు కూడా పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి అప్పగించిన సమాచారం. అయితే ఆయన ఎవరిని ఎంపిక చేయాలనే కోణంలో చాలా కీలక అడుగులు వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. గతంలో మనం చూసాం, భట్టి విక్రమార్కకి డిప్యూటీ డిప్యూటీ మంత్రి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆ తర్వాత తనకి తనకి ఈ పీసీసీ పగ్గాలు కూడా ఇస్తారనే హామీ కూడా వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే పీసీసీ పగ్గాలు ఆయనకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చే విధంగా ఆయనను బుజ్జగించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక సీతక్కని పీసీసీ అధ్యక్షురాలుగా చేసిన చే చేస్తే తొలి గిరి గిరిజన మహిళ తెలంగాణ పీసీసీ అధ్యక్షురాలుగా అవుతుంది. ఇక సీతక్కకి పార్టీ మొత్తం కూడా పార్టీలో చాలా వరకు నాయకత్వం మొత్తం కూడా సానుకూలంగా ఉంటుంది కాబట్టి సరైన అభ్యర్థి ప్రస్తుతానికి సీతక్క అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి రేవంత్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కొంతమంది ఎవరైతే ఆ పీసీసీ పదవిపై ఆశలు పెట్టుకున్నారో వాళ్ళందరినీ బుజ్జగించే ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తాజాగా రేపు జూన్ నాలుగున లోక్సభ ఎన్నికల ఫలితాలు వెల వెలువడనున్నాయి. ఈ ఎన్నికల ఫలితాల తర్వాత ఒక్కొక్కటి మా ఇటు పీసీసీ ప్రక్షాళనతో పాటు మంత్రివర్గ విస్తరణ కూడా ఉంటుంది. కొత్త శాఖలకు మంత్రులను కూడా కేటాయించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఒక దూకుడుగా వ్యవహరించే అవకాశాలు కూడా స్పష్టంగా కన్ కనిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతకన్నా ముందు పీసీసీలో మార్పులు, పీసీసీ అధ్యక్ష పదవిలో మార్పులు, ఒక కీలకమైన వ్యక్తిని ఆ చైర్లో కూర్చోబెట్టేందుకే రేవంత్ రెడ్డికి పూర్తి స్వేచ్ఛ ఉందన్న ఆ సంకేతాలు కూడా ఏఐసీ నుంచి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.